హస్తం పెద్దది పెట్టకపోయావా?
అయిపోయింది.
ఉం?
పచ్చడి.
ఏం కూర అది యాస్మిని?
పికిల్.
ఆ?
పికిల్.
పికిల్ అంటే ఏంటి?
పచ్చడి.
Very good. Aditya నువ్వు చెప్పు, దాన్ని ఏమంటారు ఇంగ్లీష్లో? Green chilli pickle అను యాస్మిని అనరా. Green
Green chilli pickle.
Very good. పచ్చిమిరపకాయల పచ్చడి. ఆదిత్య నువ్వు చెప్పమ్మా. ఆదిత్యకి రాదు, చెప్పరా. పోనీ పికిల్ అని, పోనీ పికిల్ అను అను. అక్కడ క్యారేజీ సంచి ఉంటుంది తాయిల్లి. ఆదిత్య బిగిరా, అయిపోయింది. వెళ్ళరా, వెళ్తే వెళ్ళి ఇద్దరు ఎవరు తెస్తారో బేగెళ్ళి.
కిటికీలో ఉంటుంది తల్లి.
ఓయ్ అన్నాను. ఈరోజు స్కూల్ ఉంది మీకు? ఉందా? పెట్టండి ఇద్దరు కలిసి. ఆగి యాస్మిన్ ఇటు రారా, ఇటు రామ్మా. పెట్టండి క్యారేజీ అందరూ పెట్టండి ఇద్దరు కలిసి. ఉన్నాను.
పార.
అరే పార అక్కడే ఉంది, పొలాన్ని పెట్టేసాం. రేపు ఇవాళ పని అక్కడే అని. డబ్బులు తేండి అమ్మ, డబ్బులు ఎత్తాండి అమ్మ, టిఫిన్కి డబ్బులు ఎత్తాండి. బేగరా రావాలా?
సిగ్నల్.
చిల్లర లేదా? ఇదండి వందకాయ చూపించావంటే. అబ్బా
పొద్దున్నే ఇస్తామని చెప్పు.
సర్లే ఇదిగో నేను ఫోన్పే చేస్తాను రా.
తెలుగు పట్టుకో.
ఇలాగే ఫోన్పే చేస్తాను వద్దా. అరే పిల్లలు రండి, తలుపు తీద్దరు కానీ రండి. ఆదిత్య దా బేగ రావాలి, అక్క వెళ్ళిపోతుంది.
లైట్లు ఎవరు కట్టారా?
అమ్మగారు ధన్యవాదాలు తలుపు. అది అమ్మ నేను కట్టమన్నప్పుడు కడితే కంగారు పడకండి. అటు వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి అటు. ఓయ్ దగ్గర నుంచి ఉండరు ఇద్దరు. బాయ్ పిల్లలు, బాయ్.
బాయ్. బాయ్.
స్కూల్కి వెళ్ళిపోండి. సత్యవతి తలుపులేసి లైట్లు కట్టి బాయ్.
బాయ్ నాన్న.
ఇడ్లీ ఉన్నారు.
కేదమ్మ పిల్ల అనుకుంటున్నాను, అలాగే ఉన్నారు కదా.
పేపర్లు ఇచ్చేయండి, పేపర్లు ఇచ్చేయండి.
అలాగా పడుతుంది కానీ ఇంకా కొంచెం
అమ్మో అల్లం చట్నీ వేయండి.
వాళ్ళు పొట్టాడు వాళ్ళు పొట్టాడు.
అల్లం చట్నీ కొద్దిగా వేసి పంచదార వేయండి,
కేదమ్మ పిల్ల ఇంటికాడే ఉంటుంది కదా అనుకుంటున్నా.
కొద్దిగా పంచదార వేయండి.
చెప్తాను.
సరే,
ఇడ్లీ
నిన్న అప్పు చెప్పుకొచ్చావా చెల్లి?
రెండు ఇడ్లీలు రెండు పందరు.
మొత్తం అన్నీ వేసినా అదే నీకు మానేసిరా, కుమ్మరి పని మానేసిరా?
మంచి వాళ్ళ నుంచి గట్టిగా గుర్తుందంటరా. వార్తల్లో చెప్తున్నాడుగా, డైలీ హంట్లో వస్తుంది, తర్వాత యూట్యూబ్లో వస్తుంది.
మంచి గంటలకి ఏడుతున్నారు.
ఏమైందిరా బాబు దీనికి?
అయ్యే అంటుకోండి గొలకలు.
గులకలే అంటుకున్నా నేను తెచ్చిన గులకలే అంటుకున్నాయి బాగా,
పాత అయిపోయింది వరకు.
అది మంచు తడిగా ఉంది.
గులకలే బాగా అంటుకున్నాయి.
అన్నీ ఒకసారి
తినక నడిచి ఆరిపోయింది ఇక్కడ నేల, ఆరిపోయింది
నానా మనిషేనా? మరి నీ పిల్లలకి వచ్చింది
నేల. ఏమా నేల ఆరిపోయింది చూసి వచ్చే వరకు వచ్చాక
నోడా నవీరా? నేను అన్నా ఆడి చోట ఆడి కొనుక్కున్నాడా?
కొనుక్కున్నాడు పదిహేను అప్పుడు.
ఆడి పిల్లలు ఉన్నారా?
మన తీయాలి. వాళ్ళ కవర్ చేయరు సార్, వాళ్ళ కవర్ చేయి. వాళ్ళు కవర్ చేసేప్పుడు మళ్ళీ నా
బాగుందిలే చూడరు ఇది.
నాన్న తీయ. నువ్వు అంత మెడిసిన్ బాబు, నువ్వు నీకు అంత తీర్థం వస్తలేదు. నీకు ఇన్ని సంవత్సరాలు నేర్పినా సరే అసలు ఇప్పుడు తీర్థం రాలే.
తిడుతున్నాడు ఆయనతో చెప్పకుండా లాగుతుంటారు అన్నారు. మనకేం చూసినా.
మాకు తొమ్మిది గంటలకే మిరపతోటలో దొయ్యాతం అయిపోయిందండి. అయిపోయిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కున్న తర్వాత పార కూడా కడుక్కుందామని ఇక్కడ మొక్కజొన్న చేనుకి తడి ఆడుతున్నారు. ఇక్కడ మోటార్ ఆడుతుంది. ఇక్కడ నేను కాళ్ళు చేతులు అయితే కడుక్కున్నాను. కడుక్కోండి. మాకు దొయ్యాత అయిపోయి ఇంటికి వెళ్ళిపోయే టయానికి ఒక రైతు గారు వచ్చి మాది ఒక ఎకరం చేను ఉంది, రేపు పొద్దున్న దొయ్యేసి పెడతారని అడిగారు. అయితే అసలు ఆ ఎకరం చేను అసలు రేపు పొద్దున్న అదునుందా లేదని చూద్దామని చేను కాడికి అయితే వెళ్తున్నాం. అదిగోండి మా ముందు ఒక మనిషి నన్ను రైతు గారు వెళ్తున్నారు. సో ఇప్పుడు మేము ఆ మిరప తోట అసలు అదునుందో లేదో చూసి ఒకవేళ అదునుంటే కనుక రేపు పొద్దున్న వేసేస్తాం. ఎలాగుందో వస్తుందా, ఆరిపోయిందా? గడ్డి ఉందండి, అయినా గడ్డి ఉందండి. రేపు పొద్దున్న తేమలదండి. ఇది రెండు రోజులకు వేయాలి ఈ దొయ్య. అబ్బో ఇంత గడ్డి మీద ఒకరోజు ఎలాగవుద్దండి? ఇంత గడ్డి మీద రైతు గారు, ఇంత గడ్డి మీద రేపు పొద్దున్న అవదండి. రెండు రోజులు వేయాలి ఈ చేను. జనం కావాలండి. అదును బాగానే ఉంది. సత్యవతి ఇంత ఇంక లోన పెట్టి
ఇక మంచిగా
మంచం కడిగేవేంటి? కడిగేద్దాం మళ్ళీ. నేను స్నానం చేసి అన్నం తిన్నాక ఈ గదులు మొత్తం కడిగేద్దాం శుభ్రంగా.
అలాగే
మొక్కలకు తీసేవది.
తీసా. ఇక మంచిగా.
ఇక డబ్బులు మొత్తం ఐదు రోజులకి మూడు వేలు చిల్లర వచ్చినాయి చూడు. ఐదు రోజులు డబ్బులు ఇంకా రావాలి, ఇంకా మూడు రోజులు డబ్బులు రావాలి ఇంకా.
అదేలే. అలాగే.
నేను వెళ్ళి స్నానం చేస్తాను, నీళ్ళు కాగిపోయినాయా?
సరే.
ఇందా బకెట్ ఇటుదా, బకెట్ ఓయ్ బకెట్ ఇటుదా. దా కుదంతా దోసకాయ ఆవకాయ కుదంతా లేదా ఇదేసి సత్యవతి ఇట్రా, ఇదేసి
బీరకాయ కూర
పచ్చడి ఇదేసి, ఇది బాగానే ఉంది. ఎంత వేయకు అన్నం ఎంత లేదుగా, నువ్వు కూడా తినకపోయావా?
తింటాను.
ఇందా పట్టుకో, కుర్చీలో పట్టుకో, ఆ గదిలో పెట్టేద్దాం. దా నడవాలి అలా నడు. ఇంకా లోన ఇంకా లోన ఇంకా ఉన్నాయిగా తెచ్చేయి.
ఇటు ఇటు పట్టుకో.
దా వేసి అవన్నీ ఇందులో వేసి పట్టు నడవాలిగా. తీసి ఆ కిటికీలో ఉన్నాయి మొత్తం తీసి కిటికీలు కాడ నుంచి శుభ్రంగా తుడుచుకొచ్చేయాలి.
రెండు పెట్టినా
ఒకసారి తుడిచేసేసి శుభ్రంగా కిందకి తుడిచేసేసి అప్పుడు అప్పుడు పెడదాం ఇవన్నీ ఇక్కడ. ఇది అట్టెలాగా ఆగు ఆగు నడు. ఏంటది ముగ్గా లోనన్నాడు.
డబ్బా
ఇంకా అవన్నీ కిందెట్టి సజ్జలు అంటే ఏదంతే. ఇంకా ఆ కిటికీలు ఉన్నాయి, అది ఆ కిటికీలు ఉన్నాయి తీసే నువ్వు ఆ కవర్లు నేను ఇది తీసేస్తాను. తెచ్చి లోన తెచ్చి స్లోగా అన్నీ ఒకే చోట ఏంటి
అనుకుంటారా నానాలుగా
ఇది మూలకే చెంబుతో పోయిట్రా ఆ మూల నును నునుపు లేక నీళ్ళు కదులుతలే.
నానాలుగా
అదే లోన ఉన్నట్టు నునుపు ఉండటం అయితే ఈ పాటికి ఎగాడిపోను ఈ పాటికి.
నీళ్ళు సరిపెట్టలేదు.